గత 10 సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ గవర్నమెంట్ లో ఒక్క రేషన్ కార్డు ఇవ్వని ప్రభుత్వం ఇవాళ మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక మన సీఎం రేవంత్ రెడ్డి గారు అదే మేరకు ఇవాళ మన యశస్విని రెడ్డి గారు, మన ఇన్ఛార్జ్ ఝాన్సీ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇవాళ గత 10 సంవత్సరాల నుంచి ఈ రేషన్ కార్డు మనకి ఇవాళ రేషన్ కార్డుల పంపిణీ జరిగిందంటే రైతులు కానీ ఇక్కడ వ్యాపారస్తులు కానీ అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఇవాళ గత 10 సంవత్సరాల నుంచి ఈ రేషన్ కార్డులు ఇవాళ మనకి ఇచ్చారంటే చాలా అదృష్టం మాత్రం ఇవాళ మనం ప్రతి ఒక్క రైతుకు కానీ ఎవరు కానీ మన కాంగ్రెస్ గవర్నమెంట్ రుణపడి ఉంది. బడుగు బలహీన వర్గాలకు అందరితో పాటు ప్రతి ఒక్కరికి సుతా కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని ఇవాళ రేషన్ కార్డుల పంపిణీ చేయడం జరిగింది. ఇది ఒక శుభ పరిణామం.
మా జనగాం డిస్టిక్ దేవరుప్పుల మండలం కామారెడ్డిగూడెం. నాకు పెళ్ళై 10 ఇయర్స్ అవుతుంది. 10 ఇయర్స్ తర్వాత రేషన్ కార్డు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉన్నది. ఈ రేషన్ కార్డు ఇప్పించినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మా ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారికి, ఇన్ఛార్జ్ ఝాన్సీ రెడ్డి గారికి నా యొక్క కృతజ్ఞతలు.
మాది నీర్మల విలేజ్, దేవరుప్పుల మండలం. నా పేరు నర్సిరెడ్డి, మా భార్య పేరు రుద్రమాదేవి. మాకు కేసీఆర్ వచ్చినాక ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా 10 సంవత్సరాలు పట్టింది. ఈ రోజు వచ్చింది నాకు రేషన్ కార్డు, సంతోషం. మా రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ధన్యవాదాలు. రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ రోజు మళ్ళీ తీసుకోవడం జరిగింది. మా ఎమ్మెల్యే యశస్విని రెడ్డి ఆధ్వర్యంలో ఈ రోజు రేషన్ కార్డు పొందడం జరిగింది. జై కాంగ్రెస్.